ఈనాటి ధర్మయుద్ధం కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులు తెల్లం వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జేఏసీ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి సుంచు రామకృష్ణ గారికి, అదేవిధంగా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు తమ్ముడు అరుణ్ కుమార్ గారికి, అట్లాగే 9 తెగలకు సంబంధించినటువంటి సంఘాల ప్రతినిధులు ఎవరైతే ఆదిలాబాద్ నుండి అశ్వరావుపేట వరకు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమ కార్యాచరణలో నిమగ్నమైనటువంటి సంఘాల ప్రజాప్రతినిధులకి, అట్లాగే పెద్దలు అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఎఫ్డిసి చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు పొదెం వీరయ్య గారికి, మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులైనటువంటి పొదెం వీరయ్య గారికి, అట్లాగే మరో సోదరుడు మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారికి, అట్లాగే తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా ఆదిలాబాదు ఎంపీగా మరి అందరికీ మీకు అందరికి కూడా సుపరిచితులైనటువంటి గోండు బొబ్బిలి సోయం బాబురావు గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది విద్యార్థి సంఘ నాయకులు, ఉస్మానియా నుండి, కాకతీయ నుండి, అనేక యూనివర్సిటీల నుండి హాజరైనటువంటి విద్యార్థి సంఘాల నాయకులకి, మహిళా సంఘాల నాయకులకి, పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి, హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, అరుణ్ మాట్లాడుతూ మనం 10 లక్షల మంది ఉన్నాం, అవతల 60 లక్షల మంది ఉన్నారు, మనం గెలుస్తామా అన్నాడు. గెలుస్తామా గెలవా మీరందరూ చెప్పండి ఒకసారి. విజయం మనది. శ్రీశ్రీ అన్నట్టుగా గెలిచిందల్లా న్యాయం కాకపోవచ్చు, కానీ చివరికి గెలిచేది న్యాయమే. ధర్మయుద్ధంగా మనం పేరు పెట్టుకున్నాం, 100% మనమే గెలుస్తాం. మీరందరూ ఒక్కసారి ఆలోచించి వెనక్కి పోండి. మన డిమాండ్ న్యాయమైనటువంటి డిమాండ్. ఆ న్యాయమైనటువంటి డిమాండ్ సాధించే వరకు కూడా చెర్ల చేపలు పడ్డ సన్నంగా మనం అంతా చేయొద్దు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మన నాయకులు చెప్పేది, మన నాయకుల పత్రికా స్టేట్మెంట్స్ కానీ లేకపోతే మీడియా ద్వారా వచ్చేటువంటి సమావేశ సందర్భాలు, విషయాలన్నిటి కూడా మీరందరూ క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే మన మిత్రులు చాలా ఇక్కడ మాట్లాడుతూ ఉంటే అక్కడ డోలీలు పట్టుకొని ఎగురుతా ఉన్నారు కొంతమంది. మనం డోలీలు పట్టుకొని మన ఊర్లో ఎగరలేమా? నిన్నటి దాకా మొన్నటి దాకా మనం భూమి పండుగ చేసుకున్నాం కదా, కొత్తల పండుగ చేసుకున్నాం కదా, ఊళ్ళో ఎగరలేదా? భద్రాచలం వచ్చి ఎగరాల మనం? దానికోసమే ఇక్కడికి వచ్చింది. దయచేసి అందరూ ఆలోచించాలని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా.
100% న్యాయమైనటువంటి కోరిక, న్యాయమైనటువంటి డిమాండ్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సమయానికి లోబడి మీరు మరి సమాధానాన్ని పంపించవలసిందిగా మిమ్మల్ని అందరి చేతులు జోడించి విన్మరంగా కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీ అందరికీ తెలుసు, 60 లక్షల మంది ఉన్నాం, మేమేం పీకలేము అని చెప్పేసి రెచ్చగొట్టేదానికంటే లంబాడ సోదరుల్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నాం, ఒక పెద్ద మనిషి దగ్గరికి పోయినాం, తీర్పు చెప్పేదాకా ఓపిక పట్టరాడు. ఓపిక లేకపోతే ఏం చేస్తాం? కడుపు మండి ఆకలేస్తా ఉంటే ఆకలి అవుతుందని చెప్పొద్దని అంటే ఎట్లా? చెప్పొద్దని చెప్పడానికి నువ్వెవడు అని అడుగుతా ఉన్నా. అరే నాకు ఆకలి అవుతుందిరే బాబు, నేను అడుక్కుంటా అని చెప్పేసి అన్నం పెట్టమంటే మరి నువ్వు మాట్లాడొద్దని చెప్పేసి నోరు మూసుకోమంటే ఎట్లా? నోరు మూసుకోమని చెప్పేసి బలవంతం చేస్తా ఉన్నావు కాబట్టి అవకాశం ఉన్న మేర ఏమైనా న్యాయస్థానంలో న్యాయం దొరుకుద్దని చెప్పేసి న్యాయస్థానాన్ని సంప్రదిస్తే నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని పట్టకపోయి న్యాయస్థానానికి అప్పచెప్పు. అత్యంత గందరగోళంగా మీరంతా వ్యవహరించి రెచ్చగొట్టేటువంటి చేస్తే చివరికి మా తమ్ముడు చెప్పిందే నిజమైతుంది లాస్ట్కి. అవుతుందా కాదా? అవుతుంది. మార్చి పాసు చేయకుండా నడుచుకుంటూ వచ్చినాం కదా. ఇప్పుడు వచ్చేటప్పుడు సోదరుడు మన చైర్మన్ రామకృష్ణ గారు చెప్పిండు, సైలెంట్ గా నడుచుకుంటూ వస్తాం. రేపు ఏం చేస్తాం మనం? జబర్దస్త్ కాళ్ళు లేపు ఒక్క గుద్దు గుద్ద బ్రిడ్జి కూడా కూలిపోద్ది. మరి అందుకని అందాక రానియొద్దని చెప్పి చెప్తా ఉన్నాం మిమ్మల్ని అందరినీ కూడా. అందుకని న్యాయమైనటువంటి డిమాండ్, న్యాయమైనటువంటి కోరిక 50 సంవత్సరాల అణిచివేత ఎక్కడైతే మొదలైందో అక్కడ నుండి, కాకపోతే నాయకత్వం సరిగా లేకను, ఆర్థిక స్తోమత లేకను, రాజకీయంగా సపోర్టు లేకను కొంత వెనుకబడినాం. కానీ చివరికి 100% న్యాయమే గెలుస్తుందన్నటువంటి చివరి ఆశ మాత్రం చావలేదు ఆశవాదులలో అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గత ఉద్యమానికి ఇప్పటి ఉద్యమానికి చాలా వ్యత్యాసం ఉంది. యువకులు అత్యధికంగా పాల్గొన్నారు. యువకులు అందరూ కూడా ఆలోచించాలి, మన భవిష్యత్ అంతా కూడా ఉద్యమం మీదనే ఆధారపడి ఉంది. న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో గెలిచినా గానీ 60 లక్షల మంది ఉన్నామని చెప్పేసి మళ్ళీ బ్లాక్ మెయిల్ చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వాలని, ఆ ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ చేసి మరి చివరికి మనకు న్యాయం జరగకుండా కూడా మరి ఆపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యమమే అంతిమంగా న్యాయం తేలుస్తుంది. ఉద్యమాన్ని వదిలిపెట్టొద్దు దయచేసి. ఇప్పటికే మన భవిష్యత్ అంతా కూడా, మన భవిష్యత్తు ఉన్నటువంటి తరాలకు కూడా న్యాయం జరగకుండా అడ్డంకిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా 100% మనమంతా ఐక్యతతోని ముందుకు పోతేనే 100% మనకి న్యాయం గెలుస్తుంది అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా గమనించాలి.
గమనించి మనమంతా కూడా ఇక్కడంతా కూడా మేము ప్రజాప్రతినిధులుగా మాజీలం, తాజాలం కాదు కాబట్టి వచ్చిర్రు అనుకుంటారు మీరు. కానీ మేమంతా కూడా పొలిటికల్ పార్టీలలో ఉన్నాం కనుక ఒకడుగు ముందుకేసి మాట్లాడలేము, తమ్ముడు అరుణ్ మాట్లాడినట్టుగా మాట్లాడలేము. అట్లాగే అయినప్పటికీ కూడా అంత మన సభ కాబట్టి ఖచ్చితంగా హాజరు కావాలి, కొంత మన వారికి సపోర్ట్ ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. నేను మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నా, న్యాయ పోరాటం జరగాలి, ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉద్యమం జరగాలి, రాజకీయ ప్రక్రియ కూడా జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఏ విధంగా సపోర్ట్ తీసుకోవాలో తీసుకోవాలి తప్ప వాళ్ళని దోషులుగా మీరు మరి నిలబెట్టొద్దు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఉద్యమం గెలవాలంటే ఒక వ్యూహాత్మకంగా మనం ముందుకు పోతేనే తప్ప లేకపోతే మనం అణిచివేతకు గురైతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వారి సహకారాన్ని కూడా తీసుకోవాలి. రేపొద్దున న్యాయస్థానంలో మన తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పు మరి ఆర్డర్ అమలు జరగాలంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్న ఈ జిల్లా దగ్గర నుండి మొదలు పెడితే అశ్వరావుపేట నుండి ఆదిలాబాద్ వరకు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల సహకారం 100% అవసరం అవుతుంది. కాబట్టి వారిని కూడా ఎవరిని మీరు నిందించొద్దు, సభకు రాలేదని చెప్పేసి ఒకసారి మీరందరూ గమనించాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకనే సోదరులారా, మీరందరూ కూడా ఐక్యతతోని ముందుకు సాగటానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి మనమంతా కూడా సామరస్యంతో, అనవసరంగా అడ్డగోలుగా ఆగమాగం కాకుండా సామరస్యంతో మనం ముందుకు పోవాలి, శాంతియుతంగా మనం ముందుకు పోవాలి తప్ప ఆగ్రహ వేషాలతోని మనం చికాకైతే ఏదో విధంగా వంకబెట్టి మనని అణచివేతకు గురి చేసేటువంటి పరిస్థితి ఉంటది. మనం అదే అడుగుతాం, నక్సలైట్లు అదే అడుగుతారు. మళ్ళీ నక్సలైట్లకి లింక్ కట్టి అందరూ నక్సలైట్ల కింద కూడా బుక్ చేసే అవకాశం ఉంటది, కేసులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆవేశపడకుండా శాంతియుత మార్గంలో, గాంధీ మార్గంలో మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీరందరూ కూడా ముందు నడవాలని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ, అవసరం వచ్చినప్పుడు తప్పకుండా, అవసరం వచ్చినప్పుడు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుండి మరి మా ఆది నాయకత్వం ఎవరైతే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఉన్నారో వారందరి దృష్టిలో సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆదివాసుల పక్షాన ఆదివాసులకు న్యాయం జరగడం కోసం పార్టీ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి వారందరూ కూడా విన్నవించడం జరిగింది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి బాధ్యత ఈ రోజు ఉద్యమమే కాదు, ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా వ్యక్తిగతంగా నేను తప్పకుండా 100% మీకు సహకరిస్తా. పార్టీ సహకారం అవసరం వచ్చినప్పుడు కూడా పార్టీని కూడా మెప్పించేటువంటి బాధ్యత కూడా నాది. 100% ఆదివాసులకు న్యాయం జరిగేంత వరకు కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. రాజకీయ ప్రక్రియలో ఏ న్యాయం కావాలన్నా 100% రేగా కాంతారావు గారు ఆదివాసీ సమాజం పక్షాన నిలబడతాడు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, నన్ను కూడా ఏదో ఉడతా భక్తిగా సహకారం అడిగిరు, వారికి నేను ఇచ్చిన, అది కూడా ఇచ్చిన. భవిష్యత్తులో కూడా 100% ఇప్పటి వరకు జరిగినటువంటి ఏ సమావేశంలో కూడా రేగా కాంతారావు గారి సహకారం లేకుండా ఏ సభ జరగలేదు. మరి భవిష్యత్తులో కూడా 100% మరి నా సహకారం 100% ఉంటుంది అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై Telangana.